Thank you, Vizag. Today I was sitting there and నాకు గుర్తుకొచ్చింది all the many events from Majili గాని, ఓ బేబీ, రంగస్థలం. ఇక్కడ వస్తే బ్లాక్ బస్టరా? సో మళ్ళీ బ్లాక్ బస్టర్ ఇస్తారు అనుకుంటున్నాను నాకు. Thank you, thank you so much, Vizag. You have my heart. నాకు గుర్తుంది, చాలా రోజుల ముందు, I think ఏమాయ చేసావే తర్వాత నాకు I did not know ఈ సినిమా హిట్టా, జనాలకి నచ్చిందా, did you like me, నాకు ఏమీ తెలీదు. కానీ ఒకరోజు వైజాగ్ వచ్చాను. I don't know if it was some kind of mall opening, and అప్పుడు then I saw love, I saw true love. Airport నుంచి ఆ ఓపెనింగ్ దాకా I felt true love and I feel a very strong connection with Vizag. So thank you so, so much. ఇంతకుముందు ఏదో చెప్దాం అనుకున్నాను, కానీ మా డైరెక్టర్ ఎనర్జీ చూసి, ఆయన స్పీచ్ విని నేను మొత్తం మర్చిపోయాను. అండ్ నేను ఎంత తక్కువగా మాట్లాడితే అంత బెటర్ అనిపిస్తుంది ఇప్పుడు ఆ స్పీచ్ తర్వాత. మీకు తెలుసు, నాకు సినిమా అంటే ప్రాణం. ఒక నటిగా, ఒక ప్రొడ్యూసర్గా ఇదే నా అస్తిత్వం. కొత్త ఆలోచనలతో అందరినీ ఆకట్టుకునే కథలు చెప్పాలి. ఆ కథలు చెప్పే అవకాశాలు అందరికీ ఇవ్వాలి. ఇదే నా vision. This is the vision for Tralala Productions. So శుభం మిమ్మల్ని నవ్వించి, అల్లరించి, మిమ్మల్ని కాసేపు ఆనందింప చేయాలన్నదే మా కోరిక. సో మే 9th మొత్తం ఫ్యామిలీతో పాటు థియేటర్స్కి వెళ్ళి శుభం చూస్తారుగా. ఒక చిరు నవ్వుతో థియేటర్ నుంచి బయటకు వస్తారు. I promise you that. Thank you so, so much.
Hello, I just wanted to ask you the one word to your die-hard fans who expect nothing but just your love.
So నేను ఇంతకుముందు ఆ ఏవి చూసేటప్పుడు the one thing that I thought is, I am nothing without you. This journey you see, this journey you see is not my hard work.
Thank you, ma'am.
It's not me. It's you. So,
Thank you, ma'am. Thank you so much.
this that I do is always Listen, thank you for making me who I am.
Thank you. Thank you so much.
Thank you for showing me the way. Thank you for never giving up on me.
Thank you, ma'am. Thank you so much. Lots of love.
Thank you.
Yeah, next question. Thank you.
Hi ma'am, welcome to Vizag. I have a different question for you.
Oh, okay. Thank you. Yeah.
So, if I write శుభం like 1000 times in a notebook as a punishment, like, will you take me as an assistant for your next project?
Yes, please. Tralala is always open to every kind, to newcomers especially. We are very open, and please do send us your details, of course.
Thank you, thank you so much, ma'am.
So thank you, thank you guys, thank you so much. So ఇప్పుడు చెప్తారు ఖచ్చితంగా, బట్ దానికంటే ముందు మన అందరినీ వేదిక మీద పిలిచేద్దాం ma'am for a picture. So I request director Praveen garu on to the stage please, and writer Vasant garu I request on to the stage please, and the producer Himank garu I request on to the stage please. And అలాగే శ్రీనివాస్ గారిని, వంశీ గారిని, శాలిని గారిని and Shravani I request on to stage please, and Shreya, Harshit I request please join the stage. So for a group picture. So yeah, I VFX Nikhil.
Road మీద కూర్చొని ఏంటి నా లైఫ్, ఏం చేయాలి, చాలా చాలా ఆలోచించాను. అంత ఈజీ కాదమ్మా. అంటే ఎప్పుడు వచ్చాను, ఒక 12 ఇయర్స్ జర్నీ, ఈ మూమెంట్ కోసం వెయిట్ చేస్తున్నా. ఇక ఇక్కడే నేను బాగా గుర్తున్నా, ఇక్కడ కూర్చొని ఆలోచించేవాడిని, ఇక్కడ ఫంక్షన్ చేయాలరా భలే ఉంటుందని. The moment came, it's not an easy. నాకు డెఫినెట్లీ ఈ పొజిషన్కి రావడం, అందరికీ నా పేరెంట్స్ సపోర్ట్. మా పేరెంట్స్ ఇక్కడే ఉన్నారు, రామచంద్ర ప్రభు గారు అండ్ మా మమ్మీ గారు చాలా చాలా సపోర్ట్ చేసి నేను ఈ స్టేజ్కి వచ్చాను. మా వైఫ్ కూడా ఇక్కడే ఉంది. ఎవరైనా అంటే ఒకటి నేను నమ్ముతాను ఏంటంటే, మనందరికీ సినిమాల్లోకి వద్దామని ఉంటుంది. ఓకే, ఒక సినిమా అంటే సినిమా ప్రపంచం అంటే చాలా పెద్దది, ఇక్కడ రావాలి, ఇక్కడ చెయ్యాలి, ఏదో చెయ్యాలని ఉంటుంది. సో ఇలాంటి ప్లేస్కి నాకు సపోర్ట్ చేసిన పేరెంట్స్కి అందరికీ చాలా చాలా thank you.
అక్క,
అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
హలో
అండ్ నేను ఒక విషయం చెప్తున్నాను ఈరోజు, శుభం సినిమా నేను మొన్న ఫస్ట్ కాపీ చూశాను.
హలో అక్క, నేను ఇంట్లో ఈవెంట్లో ఉన్నాను.
నేను చాలామంది చెప్తారు, ఓకే సినిమా చాలా బాగుంది, మీరు వచ్చి చూడండి, వచ్చి చూడండి అని.
చెప్పు అక్క. నేను ఫోన్ చేస్తాను నీకు అయిపోతేనే ఫోన్ చేస్తాను.
ఇలాంటి సినిమా నేను లాస్ట్లో చూడగానే నాకు కంటిన్యూ వచ్చా, అంటే మీకు అదే ఫీలింగ్ వస్తుంది.
చేస్తాను అక్క, ఏమన్నా చెప్పు.
ఇది ఒక చాలా కొత్త రకమైన సినిమా, అసలు తెలుగులోని ఇలాంటి కంటెంట్ రాలేదు అని నేను గట్టిగా నమ్ముతున్నా.
సరే పర్లేదు కానీ నేను ఫోన్ చేస్తాను అక్క.